అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ యశోదా పులుగుర్త గారు రచించిన మనసు మార్పు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నీకెన్నిసార్లు చెప్పాలి సాహితీ, కొన్నాళ్ళు నీ ఉద్యోగానికి బ్రేక్ ఇవ్వమని? బాబును అలా ఆయా మీద వదిలేసి నువ్వు ఉద్యోగం చెయ్యకపోతే ఏమి? నువ్వు జాబ్ చేస్తే గాని గడవనట్లు లేదు కదా. నువ్వెన్ని చెప్పు ప్రణవ్, నేను నా ఉద్యోగాన్ని ససేమిరా మానను. ఉద్యోగం మాని వంటింటి కుందేలా బ్రతకడం నా వల్ల కాదు. అయినా నీకేంటి ఇబ్బంది? మన బాబు అక్షిత్ని, నా ఉద్యోగాన్ని బాగానే బ్యాలెన్స్ చేసుకుంటున్నాను కదా. అయినా చూస్తున్నాను, నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుండి ఉద్యోగం మానేయమంటూ ఒకటే పోరు పెడుతున్నావు. నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నాను అని జలస్ నీకు. నాకు జలసేమిటి? నువ్వంటే కన్సర్న్. అలాగే బాబు ఆయా పెంపకంలో పెరగడం ఇష్టం లేదు కాబట్టి చెప్తున్నాను. నేనేదైనా నీ మీద ప్రేమతో చెప్తే ఎందుకు అలా అర్థం చేసుకుంటావు సాహితీ? కొంచెం కోపంగానే అన్నాడు ప్రణవ్. నిజంగా నా మీద కన్సర్న్ ఉందనుకుంటే నన్ను ఎంకరేజ్ చెయ్యి, సర్దుకుందాంలే అని చెప్పు. అంతేగాని ఇలా మాటి మాటికి నా ఉద్యోగాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడకు. నువ్వెన్ని చెప్పినా నా ఉద్యోగాన్ని మానుకోలేను అంటూ అక్కడి నుండి కోపంతో వెళ్ళిపోయింది సాహితీ. ప్రణవ్ ఆమె వెళ్ళిన వైపే నిశ్చేష్టుడై చూడసాగాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న సాహితిని ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయ్యాక అత్తవారింటికొచ్చింది. ప్రణవ్కి ఒక అన్నయ్య, చెల్లెలు. చెల్లెలకి పెళ్ళైపోయింది. వదిన ఉద్యోగం చెయ్యదు. బీఎస్సీ మ్యాథమెటిక్స్ గ్రూప్తో కాలేజ్ ఫస్ట్ వచ్చింది. చాలా తెలివైంది. ఇంట్లోనే టెన్త్ క్లాస్, ఇంటర్ విద్యార్థులకు మ్యాథ్స్లో ట్యూషన్స్ చెప్తూ తన ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ తన పిల్లల్ని చాలా కేరింగ్గా చూసుకుంటుంది. సాహితికి అహంభావం ఎక్కువ. అత్తవారింట్లో అందరూ ఉన్నారే, ఏమైనా అనుకుంటారేమో అన్న ఊహే లేకుండా శని ఆదివారాల్లో గది తలుపులు మూసుకొని పది గంటల వరకు పడుకుంటుంది. ఇంట్లో ఉన్నంతసేపు షార్ట్సు, టీషర్ట్సు వేసుకొని తిరుగుతుంది. అందరితో కలిసి సరదాగా లంచ్ చేయడం, కూర్చొని మాట్లాడడం లాంటివి చేయదు. లంచ్కి పిలిస్తే నేను తర్వాత తింటాను అంటూ తప్పించుకుంటుంది. ఎప్పుడో మధ్యాహ్నం మూడు గంటలకి ఒక్కర్తి ప్లేట్లో పెట్టుకొని తన బెడ్రూమ్లో కుర్చీలో కూర్చొని తింటుంది. చాలాసార్లు ప్రణవ్ మందలించాడు అది పద్ధతి కాదని. ఇది మరీ బాగుంది ప్రణవ్, నాకు ఆకలేసినప్పుడు తింటాను కానీ ఒకరి కోసం తినడం నా స్వభావం కాదు.
ఇంట్లో నాన్న వాళ్ళున్నారు, బాగోదు. అందరిలోకి వచ్చేటప్పుడు ఆ షార్ట్సు టీషర్ట్సు వేసుకోవద్దని, ఇంట్లో నలుగురు సమక్షంలో మన డ్రెస్సింగ్ విధానం ఎంబ్రాసింగ్గా ఉండకూడదు అన్న ప్రణవ్ మాటలకి, అదేంటి ప్రణవ్, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? లేకపోతే మీ అమ్మగారు కానీ నిన్ను చెప్పమన్నారా అంది. మధ్యలో మా అమ్మని బ్లేమ్ చేయడం ఏంటి సాహితీ? మా పేరెంట్సు ఎవరి వ్యక్తిగత విషయంలోనూ తలదూర్చరు, అది వాళ్ళ సంస్కారం. మనమే కాస్తంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించడం మంచిది. నా ఇష్టం ప్రణవ్, నాకు నచ్చిన దుస్తులు నా కంఫర్టబిలిటీ ప్రకారం వేసుకుంటాను. ఈ విషయంలో ఇంకా తర్కం అనవసరం అంటూ రోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎవరి మాట వినని భార్య పట్ల అసహనం ఉన్నా ఏమీ చేయలేక మౌనం వహించాడు ప్రణవ్. సాహితికి మూడో నెల ప్రెగ్నెన్సీ అని తెలిసేసరికి ఇంట్లో అంతా ఆనందపడ్డారు. ప్రణవ్ తల్లి సరస్వతమ్మగారు సాహితిని అడిగారు, నీకిష్టమైనవేంటో చెప్పమ్మా, మొహమాట పడకుండా చేసి పెడతాను అనేసరికి ముఖం ముడుచుకుంది. ఆ రోజు రాత్రి ప్రణవ్తో, ఏమిటి మీ వాళ్ళంతా చంద్రమండలం ఎక్కినంతగా అందరూ హడావిడి చేస్తున్నారు? నాకు ఈ ఆర్భాటాలు అవి ఇష్టం ఉండవు ప్రణవ్, మీ అమ్మగారికి చెప్పు అంటూ ప్రణవ్ మీద ఎగిరిపడింది. అయినా కూడా సరస్వతమ్మగారు ఏవో స్వీట్లు అవి ప్రత్యేకంగా చేసి మరీ కోడల చేత తినిపించారు. ఎంత అహంకారైనా సాహిత్ అంటే ప్రణవ్కి చాలా ఇష్టం. తను తండ్రి కాబోతున్నందుకు సాహితిని మరీ అపురూపంగా చూసుకుంటున్నాడు. అంత దూరం ఆఫీస్కి వెళ్ళి పనిచేయలేవు సాహితీ, కొన్నాళ్ళు ఉద్యోగానికి బ్రేక్ తీసుకో అంటూ బ్రతిమాలుతూ ఉన్నా వినేది కాదు. అవును ప్రణవ్, కష్టంగానే ఉంది, అందుకనే మా ఆఫీస్కి దగ్గరలో ఉన్న ఫ్లాట్కి వెళ్ళిపోదాం అని ప్రణవ్ మీద ఒత్తిడి తెచ్చి చివరికి సాధించి అత్తవారింటి నుండి బయటకొచ్చేసేలా చేసింది. వద్దంటూ బ్రతిమాలిన ప్రణవ్ ప్రయత్నాలన్నీ వృధా అయినాయి. ఇంట్లో వంటకు వంట మనిషిని, పని మనిషిని పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండేది. డెలివరీకని పుట్టింటికి బెంగళూరు వెళ్ళి పండంటి మగబిడ్డను ప్రసవించింది. బాబుకి అక్షిత్ అని పేరు పెట్టుకున్నారు. ఆరు నెలలు బాబు కోసం సెలవు పెట్టుకొని బెంగళూరులో తల్లిగారింటనే ఉండిపోయింది. సెలవు తర్వాత డ్యూటీలో చేరడానికి తయారైన సాహితిని చూస్తూ, మరికొంతకాలం ఉద్యోగానికి బ్రేక్ ఇవ్వు సాహితీ, బాబుని ఉద్యోగాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చెయ్యలేవంటే ఇంతెత్తునెగిరింది. ఎప్పుడూ నా ఉద్యోగమే నీకు పెద్ద సమస్యలా అడ్డుగా కనబడుతుంది ప్రణవ్. నా కొలీగ్సు, స్నేహితులు అందరూ నానీని పెట్టుకొని మేనేజ్ చేసుకుంటూ ఉంటే నువ్వేంటి అలాగ మాట్లాడతావు? పోనీ నాని సంరక్షణలో వద్దంటే బాబుని మా అమ్మ దగ్గర బెంగళూరులో వదిలేస్తాను, ఆవిడ పెంచుతుంది, వీలైనప్పుడల్లా వెళ్ళి చూసొద్దాం అనగానే ప్రణవ్కి పట్టరాని ఆగ్రహం కలిగింది.
ఇక్కడే ఉంటున్న మా తల్లిదండ్రులు నీకు పనికిరారు. అమ్మ వాళ్ళని మనతో ఉంచుకుంటే మా నక్షిత్ని చూడరా? అమ్మకొక్క మాట చెప్తే చాలు ఆగ మేఘాల మీద పరిగెత్తుకొస్తుంది తన మనవడి కోసం. ఎక్కడో బెంగుళూరులో మీ అమ్మ దగ్గర ఉంచుతానంటున్నావు, నువ్వు అసలు ఒక తల్లివేనా అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. మొత్తానికి బాబుని చూసుకోవడానికి ఒక ఆయాని కుదిర్చింది సాహితి. బాబు పెరిగి పెద్దవాడవుతున్నాడు. రెండో ఏడొచ్చింది. ఒకరోజు ప్రణవ్ మధ్యాహ్నం తలనొప్పిగా ఉందని ఇంటికొచ్చేశాడు. తన దగ్గరున్న డూప్లికేట్ కీతో మెయిన్ డోర్ తెరుచుకొని లోపలికొచ్చేసరికి ఆయా సోఫాలో పడుకొని హాయిగా నిద్రపోతుంది. నిద్రలేచిన అక్షిత్ మంచం మీద కూర్చుని అదే పనిగా ఏడుస్తూ ఉన్నా ఆయా అలాగే నిద్రపోతుంది. ప్రణవ్ వెంటనే బాబు దగ్గరికెళ్ళి ఎత్తుకున్నాడు. వాడి డైపర్ నిండిపోయింది. కోపాన్ని నిగ్రహించుకోలేక ఆయా అంటూ గట్టిగా పిలిచేసరికి ఉలిక్కి పడుతూ లేచింది. ఎప్పుడు ఆ వేళకి రాని సార్ని చూడగానే భయపడిపోయింది. సార్, తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ వేసుకున్నానని, నిద్ర పట్టేసిందని సంజాయిషీ ఇచ్చింది. అలాగే మరొకసారి బాబుకి జ్వరం వస్తే ఏ టైంకి ఏ డ్రాప్స్ వేయాలో చెప్పినా కూడా సరిగా వేయలేదు. బాబుకి జ్వరం తగ్గక రెండు రోజులు బాధపడ్డాడు. ఒకసారి ఇలాగే సడన్గా వచ్చి చూస్తే సోఫాలో హాయిగా పడుకొని టీవీ చూస్తుంది. అక్షిత్ ఒక మూల కూర్చొని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. ముద్దు ముద్దు మాటలు వాడి చేత పలికిస్తూ ఆటలాడించాల్సిన వయసులో ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. తనైనా అప్పుడప్పుడు అక్షిత్ ఎలా ఉన్నాడో చూద్దామనుకుంటూ ఎర్లీగా వచ్చేస్తాడు గాని సాహితికి ఆఫీస్కి వెళితే బాబు ధ్యాస ఉండదు. ఒకసారి బాబుని పీరియాడికల్ చెకప్కి తీసుకెళ్లారు భార్యాభర్తలు. డాక్టర్ బాబుని పరీక్ష చేసి బాగా ఎనిమిగ్గా ఉన్నాడని, సరిపడా వెయిట్ లేడని, తగినంత కేర్ తీసుకోకపోతే ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోయి రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ సోకొచ్చని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించాడు. చూసావా సాహి, ఆయాల మీద వదిలేస్తే పిల్లలు ఇలాగే పాడైపోతారు. మళ్ళీ అడుగుతున్నాను, అక్షిత్ ఆరోగ్యం ముఖ్యం మనకి. వాడి కోసమైనా నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోవాలి. అదేంటి ప్రణవ్, పిల్లలన్నాక ఇటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు సహజం. ఈ ఆయా కాకపోతే మరో ట్రైన్డ్ ఆయాని పెట్టుకుందాం. ప్రాజెక్ట్ మేనేజర్ని అయ్యాను. ఎంతో ఫ్యూచర్ ఉన్న నేను సడన్గా ఉద్యోగం మానేయడమేంటి? ఎంతోమంది వర్కింగ్ ఉమెను ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కూడా చక్కగా ఉద్యోగాలు చేసుకోవడం లేదా? నేను ఒక్కదాన్నే అన్నట్లు మాట్లాడతావేంటి? అయినా మాటి మాటికి నా ఉద్యోగ ప్రస్తావన తెచ్చి నేను మానేసే వరకు నువ్వు ఊరుకునేటట్లు లేవు. I know pretty well you are jealous of me అనగానే ప్రణవ్ కోపంతో తనని తాను నిగ్రహించుకోలేక సాహితి చెంప మీద చెళ్ళుమనిపించాడు. వెంటనే బాబునందుకొని వేగంగా అక్కడి నుండి బాబుని తీసుకొని బయటకు అడుగులేశాడు. అది చూసిన సాహితి, బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు ప్రణవ్ అంటూ వెనక పడింది. భయపడకు, మా అమ్మ వాళ్ళ దగ్గర కాదులే.
మరి మరెక్కడికి ప్రణవ్? అనాథ పిల్లలున్న చోటికి, లేదా ఏ రైలు పట్టాల మీదో పడేస్తే నీకు వీడి పేడ ఉండదు. హాయిగా ప్రాజెక్ట్ మేనేజర్ ఏం కర్మ, నీ కెరీర్లో సీఈఓ వరకు దూసుకుపోవచ్చు. ఆగు ప్రణవ్ అంటూ ప్రాధేయపడుతూ ఏడుస్తూ వెంటపడుతుంది. నన్ను ఆపకు సాహితి, వీణ్ణెక్కడో వదిలేసి గాని తిరిగి రాను. రాత్రికి సంబరంగా పార్టీ ఏర్పాటు చేసుకుందాం అంటూ బాబుని తీసుకొని వేగంగా బయటకొచ్చేశాడు. ప్రణవ్కి పంతం ఎక్కువే. తను అనుకున్నది చేస్తాడనుకుంటూ భయంతో వణికిపోతూ ఏడ్చేస్తూ వెంటనే ఒక నిర్ణయానికి వస్తూ ఫోన్ అందుకుంది. బాబుని తీసుకుని రోడ్డు మీదకు వచ్చేశాడు ప్రణవ్. మనసంతా కకావికలం అయిపోయింది. సాహితి తను తల్లి కాబోతుందని చెప్పినప్పుడు తనెంతగానో సంబరపడ్డాడు. పుత్రోత్సాహంతో పులకించిపోయాడు. సాహితి ఉద్యోగం చేస్తే గాని గడవని స్థితి కాదే తమది. అయినా ఆమెకు అంత పంతమేంటి? కొన్నాళ్ళు బ్రేక్ తీసుకోమంటే విందు. పోనీ ఊళ్ళోనే ఉన్న అమ్మా నాన్నని పిలుస్తానంటే వాళ్ళంటే విముఖత్వం. తమ కలల పంట, వరాల పంట ఇంత బరువైపోయాడా? పిల్లలు పుట్టక ఎంతోమంది స్త్రీలు తపించిపోతున్నారు. పిల్లల కోసం లక్షలు ఖర్చు పెడుతున్నా కొందరికి సంతానయోగం కలగడం లేదు. అసలు తామెవరకు పుట్టామో తెలియని కొంతమంది పసిపిల్లలు అనాథాశ్రమంలో పెరుగుతున్నారు. అన్నీ సమృద్ధిగా ఉన్న అక్షిత్ లాంటి పిల్లలు వాడికి తాత బామ్మ ఉండి కూడా ఇలాగ ఆయాలు పని మనుషుల పెంపకాల్లో పెరుగుతూ మాతృత్వపు అనుభూతులకు దూరమవుతున్నారు. తల్లిదండ్రులు చేసిన పొరపాట్లకు చివరికి శిక్ష అనుభవించేది పసిపిల్లలే. ప్రణవ్ హృదయం అక్షిత్ని చూడగానే ద్రవించిపోయింది. వాణ్ణి దగ్గరగా తీసుకుంటూ గులాబీ పువ్వు లాంటి వాడి బుగ్గల్ని స్పృశిస్తూ, నిన్ను వదులుకుంటాను రా చిట్టి తండ్రి, నేను ఉద్యోగం కొంతకాలం బ్రేక్ తీసుకోనైనా నిన్ను చూసుకోను అనుకుంటూ ఉండగా అతని మొబైల్ రింగ్ అయింది. ఒకవైపు చేతుల్లో నుండి జారిపోతున్న అక్షిత్ని పైకి లాక్కుంటూ ఫోన్ ఎత్తాడు. సాహితి అనుకొని రెస్పాండ్ అవ్వకూడదనుకొని చూసేసరికి అమ్మ నుండి ఫోన్. ఒరే ప్రణు, వాణ్ణెక్కడికి తీసుకుపోతున్నావురా? ఒక్క క్షణం నా మాట వింటావా? అంటే అంటే అమ్మకి తెలిసిపోయిందా? సాహితి చెప్పిందన్నమాట. ప్రణు, నేను నాన్న బయలుదేరి ఒక గంటలో మీ దగ్గరకు వస్తున్నాం. అక్షిత్ని మేం చూసుకుంటాంరా. ఇప్పుడే సాహితి ఏడుస్తూ ఫోన్ చేసి విషయం అంతా చెప్పింది. అత్తయ్య నన్ను క్షమించండి, మీరిక్కడికి వచ్చేయండి వెంటనే అంటూ. అక్షిత్ కోసం ఉద్యోగం మానేస్తాను. నేను ఫోన్ చేసి చెప్తే మీ అబ్బాయి నా మాటను నమ్మరు, మీరు చెప్పండి అత్తయ్య అంటూ బోరు నేడుస్తుందిరా.
ఏదో పాపం ఉద్యోగం మీద ఆకాంక్షే కానీ కన్న తల్లికి బిడ్డ మీద మమకారం ఎందుకు ఉండదురా? ఇంక అక్షిత్ని మేమే చూసుకుంటాంరా ప్రణవ్, సాహితిని ఇంక బాధ పెట్టకు, తిరిగి వచ్చేయ్ అనగానే ప్రణవ్ మనసు ఆనంద తరంగాలతో నిండిపోయింది. చేతిలో ఉన్న అక్షిత్ వైపు మురిపంగా చూస్తూ ఇంటివైపుకు మరలుతూ, బంధాలకు కొత్త అర్థాన్ని చెప్పేది మీరేరా కన్నా అనుకున్నాడు. ఇంత జరుగుతున్నా తనకేమీ సంబంధం లేనట్లుగా నిశ్చింతగా తండ్రి చేతుల్లో ఒదిగిపోయి తండ్రిని చూస్తూ నవ్వులు కురిపించాడు అక్షిత్. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన యశోదా పులుగుర్త గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.